శ్రీమాత నమ గురుభ్యో నమ తదుపరి కర్కాటక రాశి విశ్వవసునామ సంవత్సరంలో మే పదిహేనవ తారీఖు తర్వాతకి గురుగ్రహ గమనం అనేటువంటిది ప్రారంభమైన సందర్భంగా ఏ రాశుల వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పుడు కర్కాటక రాశి వారికి సంబంధించి పన్నెండవ స్థానంలో గురుగ్రహ సంచారం ధనపర ధనపూర్వకంగా అంటే విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించి ఖర్చు ఏదైనా సరే విద్యా వ్యవస్థకు కానీ ట్యూషన్స్కి కానీ అప్లికేషన్ ఫీజులు కానీ కాలేజ్కి కానీ కాలేజ్ బస్సులకు కానీ డ్రెస్సులకు కానీ వాళ్ళ మెయింటెనెన్స్కి సంబంధించి కానీ పిల్లలకు సంబంధించి అధికంగా ఖర్చు ఉండే అవకాశం ఉంది గృహిణుల విషయానికి వస్తే పాపం వారికి ఏదైనా సరే వస్తువులు కొనుక్కోవడానికి కానీ బంగారం కొనుక్కోవడానికి కానీ గతంలో వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా మానివేసి పిల్లలకు సంబంధించి సాక్రిఫైస్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది విద్య ఈ యొక్క ఉద్యోగస్తులకు సంబంధించి ఏదైనా సరే కాస్త రుణము తీసుకొని మరి ఈ యొక్క విద్యా సంస్థకు సంబంధించి డబ్బులు కట్టాల్సిన పరిస్థితికి వచ్చే అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త పడండి అంతేకాకుండా ఎవరైతే ఈ యొక్క వ్యాపారానికి సంబంధించి వ్యవహరిస్తూ ఉన్నారో వ్యాపారానికి సంబంధించి కూడా వీరికి తెలవకుండానే వ్యాపార స్థలంలో ఉన్నటువంటి మీ కింద పనిచేసే వారి నుంచి ఏదైనా సరే ఇబ్బంది కలిగే అవకాశం ఉంది తరచూ మీరు చేసేటువంటి పనులను గమనిస్తూ వారు మీ దగ్గరే ఏదైనా మ్యానిపులేట్ చేసే అవకాశం కూడా ఉంటుంది జాగ్రత్త వహించాలి సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే సినిమా రంగాల్లో రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు నిత్యం విద్యార్థిలా వ్యవహిస్తూ ఉంటారు నిత్యము వారు ఏవైతే పనులు చేస్తూ ఉన్నారో వారు చేసేటువంటి పనులకు సంబంధించి ప్రతి నిమిషం నేర్చుకోవడం అంతా నాకే వచ్చు అన్న దూరంతో ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు వారికి ఏదైనా తెలవకుంటే ఆ యొక్క తెలవని విషయం గురించి తెలుసుకుని ముందుకు వెళ్ళడం మంచిది అలాగే ఎవరైతే ఈ యొక్క విద్యార్థి దశ నుండి ఉద్యోగం నుంచి విదేశాలకు వెళ్ళాలనుకుంటారో వారికి కూడా సానుకూలమైన కాలమే ఈ యొక్క వివాహానికి సంబంధించి ప్రయత్నాలు చేసేటువంటి వారు జాగ్రత్త వహించండి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలని విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మే పదిహేనవ తారీఖు నుండి చూసుకున్నట్టయితే గురుగ్రహ సంచారం మారడం వలన ద్వాదశ రాశుల వారికి చిన్న చిన్న మార్పులు ఏర్పడే అవకాశం ఉంది విశ్వా నామ సంవత్సరంలో ఈ మార్పులు కీలకమైనటువంటి వాతావరణాన్ని కీలకమైనటువంటి ధనలాభాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు వీలైనంత వరకు మునుముందు ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు తీసుకోవాలి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వాటి మీద ఫోకస్ చేయడం మంచిది ముఖ్యంగా వీరు సరస్వతి లేహ్యము అని దొరుకుతుందండి ఈ సరస్వతి లేహ్యము పిల్లలు ప్రతిరోజు విద్యను అభ్యసించేటువంటి వాళ్ళు నిత్యం ఆ లేఖ్యాన్ని నాలికపై వేసుకోవడం మంచిది దాన్ని చప్పరివ్వడం పొద్దున్నే పరిగణపలు చేయడం మంచిది దాని వలన గుర్తుండేటువంటి శక్తి అది అధికంగా పెరుగుతుంది ఇక ఎవరైతే ఈ విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఉన్నారో ప్రతీ నెలా ఖచ్చితంగా ఉలవలు తినే ప్రయత్నం చేయండి మతిమరుపు అనేది రాదు ముఖ్యంగా విద్యార్థులకు కావాల్సింది మేధాశక్తి ఇంకా ఎవరైతే గృహిణులు ఉన్నారో వారు రోజు కూడా ఒక చాంటింగ్ చేయడం మంచిది ఓం శ్రీమాత్రే నమ అనేటువంటి చాంటింగ్ అలాగే ప్రత్యేకంగా ఓం నమో వాసుదేవాయ నమః ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనేటువంటి మంత్రపఠనం ఈ నెలలో విపరీతమైన శక్తిని ఇస్తుంది ముఖ్యంగా మే పదిహేను తర్వాత నుంచి మారేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి ఒక్కో రాశి వారికి ఎలా ఉంటుందో మనం ఇందాక చెప్పుకున్నాం ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు నిత్యము కూడా దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఏదైనా మంత్రపఠనం అనగా శ్రీ పాదవల్లవ దిగంబర ఓం దిగంబరాయ విత్మహే పాంచయమహి తన్నో దత్త ప్రచోదయాత్ అనేటువంటి దత్త మంత్రం విపరీతమైన శక్తినిస్తుంది నిత్యం దీపారాధన చేయండి గృహిణులు గాని ఉద్యోగస్తులు గాని వ్యాపారస్తులు గాని అందరూ కూడా చేయవలసింది ఏంటంటే దీపారాధన అది కూడా అష్టమూలికలతోని ఆవ నూనె నువ్వుల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఆముదము ఆవు నెయ్యి కొబ్బరి నూనె వీటితో పాటుగా శనగ నూనె లాంటివి ఏవైనా లేదా ఏదైనా సరే ఇప్పుడు తామర గింజల నుంచి వచ్చినటువంటి నూనె కూడా ఉంటుంది ఈ ఎనిమిది రకాలైనటువంటి నూనెలు ఒక దగ్గర కలిపి పెట్టుకొని వాటితో దీపారాధన చేయడం విపరీతమైన శక్తినిస్తుంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి నరఘోష నరపీడితములు అధికంగా ఉన్నాయి కాబట్టి ప్రతి గురు శుక్రవారాల్లో ధూపం వేయడం ప్రతిరోజు కూడా సాయంత్రం ఆమె యొక్క ఆఫీస్ కానీ షాప్ కానీ క్లోజ్ చేసిన తర్వాతకి ఒక పేపర్ తీసుకొని కుడు దాన్ని వెలిగించుకొని కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసిపోవడం వల్ల మీ యొక్క వ్యాపార స్థలానికి సంబంధించినంత వరకు ఉన్నటువంటి నరఘోష నరపీడితములు పోతాయి అలాగే చాలామంది ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఉంటారు వారు ప్రత్యేకంగా పాటించవలసినటువంటి నియమం ఏమిటంటే మీరు నిత్యము ఉన్నటువంటి సంచారం చేసేటువంటి చోట అన్నార్థులు ఉంటే వారికి అన్నదానం చేయండి ఈ మాసంలో అన్నదానం చేయడం విపరీతమైనటువంటి విష్ణువు యొక్క సంపూర్ణ కృప లభిస్తుంది వీలైనంత వరకు కూడా మంచి నీటిని ఇచ్చే ప్రయత్నం చేయండి అంటే చలివేంద్రాలు పెట్టండి ఎందుకంటే ప్రాణం పోయే వాడి యొక్క ప్రాణం కూడా కాపాడేది ఏమిటంటే చల్లటి నీరు కాబట్టి సినిమా రంగాల వారు కానీ లేదా రాజకీయ రంగాల వారికి కానీ ఇది పెద్ద విషయం కాదు ఇంకా వీలైతే చల్లని మజ్జిగ ఇలాంటివి పల్చగా చేసి ఎవరికైనా సరే కాస్త విపరీతమైన ఎండలున్న చోట ప్రసాదించండి నిత్యము కూడా కొంతమంది వీటికి సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారు పరోక్షంగా వారికి డబ్బు సహాయం చేయండి దాని వలన విపరీతమైనటువంటి రౌద్ర కష్టముల నుండి బయటపడే అవకాశం వీరందరికీ ఉంటుంది ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వారు మీ మొదటి పంట ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి అవి బియ్యంగా మారిన తర్వాతకైనా పర్వాలేదు ఎవరైనా సరే అనాథ శరణాలయంలో ఆ బియ్యాన్ని దానం చేయండి దాని వలన ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి కష్టముల నుండి మనం బయటపడే అవకాశం ఉంది ఇక విడాకులు కోర్టు గొడవలు వీటిల్లో చిక్కుకొని ఉన్నటువంటి వారు ఏమి చేయాలి అనంటే అపమృత్యు భయానికి సంబంధించింది కాబట్టి ఎవరన్నా నిత్య సంధ్యావందనం చేసుకొని జపమాచరించేటువంటి బ్రాహ్మడు మీకు తెలిసుంటే ఆ బ్రాహ్మడికి గుమ్మడికాయ నల్లటి కంబలి శీలలు వీటిని దానంగా ఇవ్వండి ఇలా ఇవ్వడం బెల్లంతో సహా దానం ఇవ్వండి ఇలా ఇవ్వడం వలన అపమృత్యు భయము అలాగే కోర్టు గొడవల నుండి బయటపడేటువంటి అవకాశం కూడా లభిస్తుంది ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి మేము చెప్పేవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే మా వీడియో పైన తమ్లైన్ తమ్నైల్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది దాన్ని ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కానీ ఎవరిని బాధ పెట్టడానికి కానీ వందకి వంద శాతం కాదు ఒకవేళ ఎవరైనా సరే మిమ్మల్ని ఆ కంప్లయన్స్ చూసి ఎవరినో బాధపడుంటే అన్యదా అది ఎందుకంటే మా దాకా వచ్చి మా వీడియో చూడాలనేటువంటి ఇంటెన్షన్ ఒకవైపు ఉంటే దానిలో అర్థం కూడా ఇంకోలా ఉంటుంది ఒక స్త్రీ వల్ల మీకు లాభం కలుగుతుందంటే ఎవరా స్త్రీ అండి అని ఫోన్లు చేస్తూ ఉన్నారు మేము చెప్పేది ఒకటే స్త్రీ అంటే మీ ఇంట్లో ఉండే తల్లి మీ చెల్లి మీ భార్య కూడా ఏంటచ్చు కదా బయట నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సో మన ఆలోచన విధానంలో ఉన్నటువంటి లోపం అది నేను ఇప్పుడు ఎవరిని పాయింట్ అవుట్ చెప్పట్లేదు వారి వారి పరిస్థితి తగ్గట్టుగా వారు అలా ఆలోచిస్తూ ఉన్నారు ఇవన్నీ గోచర రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే మీరు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తి జాతకాన్ని మీరు తెలుసుకోండి పూర్తి జాతకం తెలుసుకోవడానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి ఎందుకు గురువు గారు అంత ఛార్జ్ చేస్తున్నారంటే మూడు గంటల సమయం పడుతుంది అరవై నుండి డెబ్బై పేజీలు రా అదంతా కూడా క్రియేట్ చేయడానికి పీడిఎఫ్లో టైప్ చేయడానికి పడుతుంది కాబట్టి మీకోసం నేను కూర్చొని మూడు గంటలు ఈ పని చేస్తున్నా కాబట్టి ఆ మాత్రం ధర నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది దీనికి ఎటువంటి ఎక్స్క్యూజ్ లేదు అన్యదా భావించలేదు ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఒక ప్రైస్ ట్యాగ్ అనేటి ఉంటుంది దీనికి కూడా అందుకే తీసుకుంటాం తర్వాత మీ జాతకం గురించి పూర్తిగా విశ్లేషణతో మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది